హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. ఇది కనిపించేది ఒక హెచ్ఎండిఏ వెంచర్ అండి. ఈ వెంచర్ పక్కన ఒక టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలో మనకు ఒక ల్యాండ్ సేల్కి వచ్చింది. ఇది అడ్రస్ ఎక్కడంటే రంగారెడ్డి డిస్టిక్, ఇబ్రాహీంపట్నం మండల్, ఎలిమినేడు విలేజ్ దగ్గరలో ఉంటుంది ఇది. ఇది హెచ్ఎండిఏ వెంచర్. ఇది దీని పక్కన ల్యాండ్ ఇదండి. ఇక్కడ నుంచి టూ హండ్రెడ్ మీటర్స్ దూరం అవుతుంది. ఇది టార్ రోడ్ సైట్ అండి. మొత్తం నాలుగు ఎకరాలు. దీంట్లో బోర్ ఉంది, పెద్ద బావి కూడా ఉంది. బావిలో నీళ్లు కూడా ఉన్నాయండి. ఇది మంగల్పల్లి నాగార్జున సాగర్ హైవే మంగల్పల్లి నుంచి కూడా దగ్గర అవుతుంది. Outer ring road exit number twelve Bengaluru. Eliminate aerospace కూడా దగ్గర అవుతుంది. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ కోసం అయితే ట్రై చేయొచ్చు. ఇది బావి అండి. దీంట్లో నీళ్ళు కూడా ఉన్నాయండి, చూడండి. పర్ ఎకర్ టూ సిఆర్, రెండు కోట్లు చెప్తున్నారు ఎకరా. నెగోషియేషన్ అవుతుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే కాంటాక్ట్ చేయండి. దీంతో పాటు ఇంకా చిన్న సైట్స్ కూడా ఉన్నాయండి, ఇరవై గుంటలు, పది గుంటలు. ఎవరన్నా జెన్యున్ కస్టమర్స్ మాత్రమే కాల్ చేయండి నాకు. టైంపాస్ కాల్స్ చేయొద్దు, ఎంక్వైరీ కాల్స్ చేయొద్దు. జై హింద్, ధన్యవాదాలు.